మార్నింగ్. ఈ వారంలో మార్కెట్ ఎలా ఉండబోతుంది, సెన్సెక్స్, నిఫ్టీ అని గమనిస్తే uptrend వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనపడుతుంది. ఇండియాలో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కొలువుదీరింది కాబట్టి షేర్లు పెరిగే అవకాశాలే కనపడుతున్నాయి. లాభపడ్డ నష్టపోయిన షేర్ల నిష్పత్తి నైన్ is to సెవెన్గా నమోదు కావడం, అదేవిధంగా డెబ్బై వేల డెబ్బై ఐదు వేల ఐదు వందలు డెబ్బై ఆరు వేల మూడు వందల ఎగువగా లాభాల్లో సెన్సెక్స్. అదేవిధంగా ఆదాయ పన్ను రేట్లు తగ్గుతాయి అంటూ ఒక ఆర్టికల్. జేపీ హెల్త్ కేర్పై అపోలో హాస్పిటల్ ఆసక్తి చూపుతా ఉన్నాయి. అదేవిధంగా ఫోర్ ఈవీ మోడల్ తీసుకొస్తాం హ్యుందాయ్. ఐపీఓలు చాలా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఇక ఈరోజు ఎఫ్ఎంజీ, ఔషధ రంగ షేర్లు రాణించవచ్చు. యంత్ర పరికరాల షేర్లు కూడా అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా బీపీసీఎల్, హెచ్పిసిఎల్, ఓఎల్సి వంటి ప్రభుత్వ రంగాలు కూడా.